మంచి జాలీ మూడ్ లో ఉన్నారు నా గురించి ఏమైనా టాపిక్ వచ్చిందా ఏం లే బాస్ ఆ కొత్త ట్రైనింగ్ మేకింగ్ ఫన్ హౌ కెన్ దే డు లైక్ దిస్ తను నా గురించి ఏమైనా అడిగిందా అదేం లేదు బాస్ అయినా ఇంతకు ముందు మీరు బానే ఉండేవాళ్ళుగా ఇప్పుడు ఏమైంది బాస్ అదంతా మెచ్యూర్డ్ కంటెంట్ మీకు అర్థం కాదులే మ్యామ్ దగ్గరికి

సో యు గైస్ డోంట్ నో నేనే వెళ్ళి బాస్ దగ్గర కనుక్కుంటా ఓకే టు ఈ ఈరోజు ఎట్టి ఉన్న బృందాన్ని కలవాల్సిందే మై సన్స్ వచ్చినా ఎవడొచ్చినా వాళ్ళని びっくりします టూపర్ అట్లా దోదనా మరి ఎక్కువ తీసుకెళ్ళా ఇప్పుడు ఏం చేయను నువ్వేం చేయదు కానీ కృష్ణ ఇక్కడ ఎంత ఫైర్ ను కృష్ణే కావాలా నీలో అంత ఫైర్ ఉందా అదిగో కృష్ణ కృష్ణ ృందా బృందకి ఎలా ఉంది అరే అడుగుతుంటే చెప్పరే ఉంది కానీ ఊరుకో ఎక్కడుంది వృందా బృందకే కాలేదు కదా మా మూర్చపోయిన ఏకైక మనగాడి ఉండిపోయి తెలుసా చిరసేపు ముందు వచ్చి ఉంటే అది మాకు డ్రిల్ తెలుస్తుండే ఓ పెద్ద హీరో గైన్ లెక్క లోపల పోయి నాలుగు గ్లాస్ క్యాబిన్లు మూడు కంప్యూటర్లు వరగొట్టచ్చును అంటే అంటే ఆఫీస్లో ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు నీలా వైల్డ్గా ప్యానిక్ అయిపోయి ఆఫీస్ ప్రాపర్టీ అంతా డామేజ్ చేయకుండా మామూలుగా నడుచుకుంటూ కూడా తప్పించుకోవచ్చని చెప్పేదే మాక్ డ్రిల్ అంతేనా అంతే వృందా సేఫే నేను డాక్టరా ఆఫీస్ కి ఫైర్ ఎక్విప్మెంట్ సప్లై చేసే వాళ్ళతో టైప్ సరిగాని మీ అక్క ఎలా ఉందిరా చూసి చాలా రోజులు అనడం సిగ్గుండాలి పెళ్ళోళ్ళకి అందేలా లవ్ లెటర్ పంపించావు సంబంధం చెడిపోయాక ఒక్కసారి నా అక్క కనిపించావా కనిపించాలనుకున్నా కానీ మీ అక్క మీద ఉన్న ప్రేమని మీ అమ్మ మీద భయమే డామినేట్ చేసింది పాప మా అక్కరా మా జిడ్డు బాబుని పెళ్లి చేసుకుని గుర్తొచ్చినప్పుడు అలా తెగతిట్టుకుంటుంది మళ్ళా బస్ మరపతి మా మాకకు తెలుసుంటే ఫైర్ డిపార్ట్మెంట్ లో డాక్టర్ ఎവിടെ కాదు ఫైర్ అనుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళొడి థాంక్ గాడ్ అరే ఎనివేస్ నీకే ఏ ప్రాబ్లం వస్తుందో నా దగ్గరికి వచ్చేరా ఫ్రీ ట్రీట్మెంట్ విత్ దిస్ ఫ్రూటీ చల అప్రడా ఆఫీస్ కి వచ్చేసవా ఎంత మళ్ళీ ఆకలా మై డియర్ మోడన్ మమ్మీ పాప ఏడుస్తుంది ఆక్లేస్ కాదు అన్ఈినెస్ పాలు తాగిన తర్వాత రెండు నిమిషాలు ఇలా వేసుకుంటే సెట్ అయిపోతుంది మిల్లామన్నా బోలాతానా समझ में नहीं आ रहा तेरे को एंड्रा मजाक का बंदा निको आप पिल्ला ने माना प्रोजेक्ट मैनेजर रिजर्च चेस करना लो सो वी आर रेस्पेक्टिंग अवर हिराकी दुबारा अगर मिलने की कोशिश करोगे ना तुम्हारा जीना हराम कर देंगे चलो सी यू या या Bye. ై భాయ్ భయ్యా మీరు ఏదో క్యాజువల్గా అన్నారని చెప్పి నేను చాలా క్యాజువల్గా తీసుకున్నాను బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఎంత సీరియస్గా ఉంటుందని అసలు తెలియదు భయ్య సారీ ఇంకెప్పుడు అమ్మే మీ అదని మీద ప్రామిస్ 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 ఓకేనా కాంప్రమైస్ ఇంకోసారి అమ్మే మోహన్ చూడండి భయ ప్రపంచంలో అన్ని యుద్ధాల ఆడవుల కోసం జరిగాయని వినటమే కానీ ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నాను అన్ని యుద్ధాలు చేయాల్సిన అవసరం ఏంటి నేను ఎప్పుడో ఒప్పుకున్నానుగా నువ్వేంటి కదా మాట్లాడుకుంటున్నారా తర్వాత రానా పర్లేదు మ్యామ్ నీ పని తర్వాత చెప్తాను సో మాకు వాట్సాప్ చిచ్చి మీరు అనుకున్నట్టు అదేం లేదు మ్యామ్ నేను మీకోసం వచ్చాను దేనికి కాఫీ కోసం కాఫీ కోసమా నా కోసమా మీతో కాఫీ కోసం సారీ నాకు కాఫీ వచ్చే మూడు లేదు పార్టీకి వచ్చే ఆఫీస్ కి మానకుండా వెళ్లిపోతున్నావా అమ్మాయిలు బాగున్నారా ఇంకేం లేదా నీ గురించి నాకు తెలియదు సరే గానీ ఎలా ఉన్నావు అంత హ్యాపీనా అది మాత్రం అడుగు దారుణం అనే పదం కూడా జాలి పడేంత దారుణంగా ఉంది నా పరిస్థితి చిన్న మిమ్మల్ని వదిలి నేను ఉండలేకపోతున్నానే హోమ్ సిక్కు ఇక్కడ యవరాజతో గట్టిగా గొడవ వేసుకున్నా డబ్బకు దిగుచ్చి నన్ను తీర్చేస్తున్నారు నేను వచ్చేస్తున్నానే ఇక చూడు నా పరిస్థితి నా రూమ్ లో ఉన్న బేబీ ఫొటోస్ అన్ని తీసేసి అమ్మమ్మ ఫోటోలు పెట్టేసింది అక్కడితో అయిపోలా అమ్మమ్మకిష్టమైనవన్నీ వండి వద్దంటున్నా బలవంతంగా అబ్బో మరి అది వదిలేసేవే అమ్మ ఈ ఫోటోలు మాత్రం తీసేవే ప్లీజే ఎంత అమ్మమ్మ రోజు ఈ ముసల్దాన్ ఫోటోలు చూస్తుంటే నాకు మూసలు పాప పుడుతుందేమోనే చాలులే నోరు ముయి అరే కృష్ణా నీ కూడా అమ్మమ్మ కళ్ళు వచ్చిందా వస్తున్నానని చెప్పిందా ఆ వచ్చిందమ్మా కన తను వస్తున్నావు అని విషయం చెప్పాలా కూసీనానమ్మా నువ్వు ఎప్పుడు భయగొస్తానోడుతుంది రాత్రి గింజల్ విత్ వస్తున్నావు నీ కొడుకు నేను ఏమంటా వచ్చానట నానా హైదరాబాద్లో రాత్రుల్లో బయట ఎక్కడ తిరక్కో ఏం ఆడుతున్నావు అమ్మా కొడుకు ఇక్కడ నేను రాత్రిళ్ళు చాచా చ నానా సూపర్ గా రెడీ అయ్యి అనుకున్నాను మీ ఇల్లు ఏంటి ఫస్ట్ అని అసలు తెలియకూడదు ఆఫీస్లో కదా పిలిచారా హాయ్ బృందా కృష్ణ రైట్ ఎస్ సార్ ఏంటి ఆరెంజ్ జూస్ అమ్మ తాగమని చెప్పిందా

Hey, no need. Stay. <laughs> Brinda, music is very good. Shall we go for dance? Here. Okay, Let's go. Go and ask the DJ to play okay, the movie's number. Hmm.